అందరికీ నమస్కారం అండి. రాష్ట్ర తెలుగుదేశం పార్టీ తరపు నుంచి జయహో బీసీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. రాష్ట్ర నలుమూలల నుంచి బ్రహ్మరథం పట్టారు. దీనికి నిదర్శన ఇవాళ బీసీలకి జగన్మోహన్ రెడ్డి చేసిన అన్యాయాలకే ఇది నిదర్శన అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఎలక్షన్ ముందు బీసీలందరినీ కూడా వాళ్ళ మాయ చేసి బీసీలకి అనేక రకాలుగా మేలు చేస్తానని చెప్పి వాళ్ళ సంస్థలని వ్యవస్థలని మొత్తాన్ని కూడా కూనీ చేసింది ఎవరన్నా ఉన్నారు అంటే అది జగన్మోహన్ రెడ్డి అని చెప్పి వాళ్ళ బీసీలంతా తెలుసుకున్నారు. దానికి కనువిప్పుగా వాళ్ళ రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళ నలుమూలల నుంచి పట్టరాని జనం వాళ్ళ స్టేట్ బీసీ జయహో బీసీ కార్యక్రమంలో పాలుపంచుకున్నారు. ఇప్పటికైనా నీ మాయ మాటలు మానుకోవాలని చెప్పి వాళ్ళ వైసీపీ ప్రభుత్వానికి హెచ్చరికలు జారీ చేస్తున్నాం. ఎందుకంటే వాళ్ళ నిన్నటిదాకా నీ సీట్లన్నీ గెలిచే సీట్లన్నీ మీరు మీ సామాజిక వర్గానికి పంచుకొని వాళ్ళ ఈ ఓడిపోతున్నాయని చెప్పి వాటిల్లో బీసీలను నుంచోబెట్టి వాళ్ళ బీసీలను మరొక్కసారి బుడిడి కొట్టించాలని నీ యొక్క కుటిల రాజకీయాన్ని వాళ్ళు ఎవరు కూడా నమ్మరని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా నువ్వు నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఖచ్చితంగా నువ్వు ఇచ్చిన మంత్రి పదవులకు కానీ అదేవిధంగా బీసీలకు ఇచ్చిన న్యాయమైన కోరికలకు కానీ తీర్చిన రోజు నువ్వు ఓటు హక్కు అడిగే హక్కు ఉండిద్దే తప్ప ఆ తర్వాత కానీ నువ్వు ఎలక్షన్లోకి రావటానికి వీలు లేదని చెప్పి వాళ్ళ బీసీలంతా ముక్త కంఠంతో మిమ్మల్ని నిలదీసే పరిస్థితి. మీరు కానీ అదేవిధంగా మీ శాసనసభ్యులు కానీ వాళ్ళు అక్కడ వేస్తే గెలవరని చెప్పి మారుస్తున్నావు. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మిమ్మల్ని మీ పార్టీని కూడా ఈ రాష్ట్రం నుంచి మార్చాలని చెప్పి బీసీలు కంకణం కట్టుకొని ఉంటాను. అదేవిధంగా ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ వాళ్ళకు కూడా నువ్వు చేసిన మోసాలు అన్నీ ఇన్ని కాదని చెప్పి వాళ్ళందరూ కూడా ఎప్పుడు ఎలక్షన్ వచ్చిద్దా మిమ్మల్ని మీ పార్టీని తరిమి తరిమి కొడటానికి సిద్ధంగా ఉన్నారు. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ఖచ్చితంగా మాట్లాడితే బాగుండిద్దని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.